Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనము తెలుగుకు సంబంధించినటువంటి GRAND TEST అయితే మనము కండక్ట్ చేసుకుందాము. ఇది మనకు పేపర్ 1, పేపర్ 2 లాంగ్వేజ్ పండిట్ వాళ్ళకు, ఎస్జిటి వాళ్ళకు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకు అందరికీ ఈ యొక్క వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక మనము టెస్ట్లోకి వెళ్దాము. వెళ్ళే ముందు మీరు మన యొక్క ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. అదేవిధంగా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, మెటీరియల్స్ అన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్కి లింక్ మన యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను, అక్కడ నుండి జాయిన్ అవ్వచ్చు. అక్కడ అన్ని రకాలైనటువంటి నోట్సులు, మెటీరియల్స్, అదేవిధంగా daily current affairs updates, grand టెస్ట్కి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్స్ అన్నీ మీకు ఫ్రీగా అక్కడైతే అందించబడుతున్నాయి. ఇక మనము మొదటి ప్రశ్న చూసుకున్నట్లయితే ఇక్కడ ఘనసారము అను పదానికి గల అర్థం ఏమిటి? ఆప్షన్ 1 గంతం, ఆప్షన్ 2 సారవంతమైనది, ఆప్షన్ 3 కర్పూరము, ఆప్షన్ 4 బంగారము. మీ యొక్క సమాధానాన్ని మీరు కామెంట్ అయితే చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఘనసారం అనే పదానికి అర్థం కర్పూరము. నెక్స్ట్ రెండో ప్రశ్న. అడవికి రారాజు సింహం. ఈ వాక్యంలో సింహానికి సంబంధించి సరైన దాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 జాతి నామవాచకం, ఆప్షన్ 2 సంజ్ఞానామవాచకం, ఆప్షన్ 3 సముదాయక నామవాచకం, ఆప్షన్ 4 గుణనామవాచకము. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి జాతి నామవాచకం అనేది మనకు సరైన సమాధానం అనేది అవుతుంది. నెక్స్ట్ మూడవ ప్రశ్న, కింది వానిలో సరికానిది గుర్తించండి. సరికాని దాన్ని గుర్తించాలి. ఆప్షన్ 1 కాకినాడ, గంగానది, రాముడు అనేటివి నామవాచకాలు. అందంగా, పొడవుగా, తెల్లగా అనేటివి విశేషణాలు. వచ్చెను, రాసెను, చూసెను అనేటివి క్రియలు. ఆప్షన్ 4 అయ్యో అబ్బా అనేటివి ఓ వ్యర్థాలు. దీంట్లో మీకు సరికానిది అడిగారు. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు దీంట్లో సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 4 అవుతుంది. అయ్యో అబ్బా అనేటివి ఓ వ్యర్థాలని ఇవ్వడం జరిగింది. సరికానిది మనకు అడిగాడు కాబట్టి ఇది సరైన సమాధానం అవుతుంది. మిగతా మూడు ఆప్షన్లు ఇవి సరైనవే. నాలుగో ప్రశ్న, తిన్నాడు, వచ్చాడు అనునవి ఆప్షన్ 1 భూతకాల సమాపక క్రియల, భూతకాల అసమాపక క్రియల, వర్తమానకాల సమాపక క్రియల, తదార్థక క్రియల. మీ యొక్క సరైన సమాధానాన్ని మీరు కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 1 అవుతుంది, భూతకాల సమాపక క్రియ. తిన్నాడు, వచ్చాడు అనేటివి భూతకాలానికి సంబంధించినవి. మళ్ళా పూర్తి వాక్యం తిన్నాడు, వచ్చాడు అనేది పూర్తి వాక్యాన్ని తెలియజేస్తున్నాయి కాబట్టి సమాపక క్రియలు, భూతకాల సమాపక క్రియలు అవుతాయి. ఆప్షన్ 1 మనకు సరైన సమాధానం అవుతుంది. ఐదో ప్రశ్న, ప్రశ్న చదివేలోపు మీ యొక్క ఆన్సర్ని నేను టైం ఇచ్చే టైంలో సమయం ఇచ్చినప్పుడు మీ యొక్క సమాధానాన్ని మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. తర్వాత చివరిన మీ యొక్క మార్క్స్ని కూడా కామెంట్ చేయండి. క్రింది వానిలో సరికానిది గుర్తించమని అడిగారు. సో ఆప్షన్ 1 భూతకాల అసమాపక్రియ కర్తార్థకం, అదేవిధంగా వర్తమానకాల అసమాపక్రియ శత్రార్థకం, భవిష్యత్కాల అసమాపక్రియ చేదార్థకము, తింటే పోతే చూస్తే అనేటివి శత్రార్థక క్రియలు. దీంట్లో సరికానిది మనల్ని గుర్తించమని చెప్పాడు. సరైన సమాధానాన్ని మీరు కామెంట్ అయితే చేయండి. రైట్, మనకు దీంట్లో సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 4 తింటే పోతే చూస్తే అనేటివి శత్రార్థ క్రియలను ఇచ్చాడు. ఇది సరైనది కాదు, సరికానిది అడిగారు కాబట్టి ఇది మనకు ఆప్షన్ 4 అనేది సరైన సమాధానము అవుతుంది. నెక్స్ట్ ఆరో ప్రశ్న, కింది వానిలో షరతును తెలిపే అసమాపక్రియ ఇది? త్వార్థకమా, శత్రార్థకమా, చేతార్థకమా, అప్యార్థకమా? మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. దీంట్లో మనకు షరతును తెలిపే అసమాపక క్రియ ఏంటంటే చేతార్థకము. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, క్రింది వానిలో సరికానిది? త్వార్థకం ఊ, శత్రార్థకం ఊ, చేతార్థకం ఏ, అప్యార్థకం అక. దీంట్లో మీ యొక్క సరైన సమాధానాన్ని మీరు కామెంట్ చేయండి. సరికానిది అడిగారు, మీరు సరికాని దాన్ని మీరైతే ఆన్సర్గా చెప్పాల్సి అంటే ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, దీంట్లో మనకు సరికానిది వచ్చేసరికి చూసుకున్నట్లయితే మనకు ఆప్షన్ 1 అవుతుంది. త్వార్థకం ఊ అనేది సరికానిదిగా మనము దీంట్లో గుర్తించవచ్చును. మిగతా మూడు కూడా సరైనవే. ఎనిమిదవ ప్రశ్న, శత్రార్థక క్రియకు సంబంధించినది? ఆప్షన్ 1 విని, ఆప్షన్ 2 వినక, ఆప్షన్ 2 చూస్తూ, ఆప్షన్ 4 చూస్తే. క్రియకు సంబంధించింది అడిగాడు. శత్రార్థక క్రియకు సంబంధించింది. మీరు దీంట్లో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. దీంట్లో మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 3 అవుతుంది. చూస్తూ అనేది శత్రార్థ క్రియకు సంబంధించింది. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, పక్షులు ఎగురును ఏ కాలానికి సంబంధించిన క్రియ? ఆప్షన్ 1 చేతార్థక క్రియన, త్వార్థక క్రియన, తధర్మ క్రియన, లేకుంటే శత్రార్థక క్రియన? మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, పక్షులు ఎగిరును అనేది తదార్మక క్రియాకాలానికి చెందినది. 11వ ప్రశ్న, క్రింది వానిలో సరైనది అడిగారు. మాట్లాడు వాని గురించి తెలిపేది ప్రథమ పురుష, ఎక్కడో ఉన్నవారి గురించి తెలిపేది మధ్యమ పురుష, నీవు మీరు అనేది ప్రథమ పురుష, నేను మేము అనేది ఉత్తమ పురుష. దీంట్లో సరైనది అడిగారు. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి.
రైట్, దీంట్లో మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 4 అవుతుంది. నేను, మేము అనేది ఉత్తమ పురుషగా చెప్పబడతాయి. ఇవి మనకు సరైన సమాధానంగా మనము చెప్పడం జరుగుతుంది. మాట్లాడే వాని గురించి తెలిపేది ప్రథమ పురుష అని చెప్పారు. సో అది తప్పు. ఎక్కడో ఉన్న వారి గురించి తెలిపేది మధ్యమ పురుష, ఇది కూడా తప్పు. అంటే మనకు మధ్యమ పురుష అనేది ఎక్కడ ఉన్న వారి గురించి తెలిపేది అనేది ఉత్తమ పురుష అవుతుంది. ఎందుకు ఎక్కడో మూడో వారి గురించి చెప్తాం కదా, సో అది. సో ఆ విధంగా ఇవి మూడో పైన తప్పు ఉన్నాయి. మన నేను, మేము అనేది ఉత్తమ పురుష అనేది ఇది సరైన సమాధానము అవుతుంది. సో ఎక్కడో ఉన్న వాని గురించి తెలిపేది మాత్రం మధ్యమ పురుష కాదు. నెక్స్ట్ 11వ ప్రశ్న, మీరు చాలా అందమైన వారు అనేది ఏ పురుషము? ఉత్తమ పురుషన, ప్రథమ పురుషన, మధ్యమ పురుషమా, తృతీయ పురుషమా? రైట్, సరైన సమాధానం వచ్చేసరికి మధ్యమ పురుష. మధ్యమ పురుష అనేది వినువాని గురించి తెలిపేదాన్ని మనము మధ్యమ పురుష అంటాం. వినువాని గురించి అంటే ముంగట ఉన్నవానికి మన గురించి చెప్పడం, వినువాని గురించి మనము చెప్పేది మధ్యమ పురుష అనేది అవుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉత్తమ పురుష అంటే నేను, మేము, మనది మనం చెప్పుకుంటే ఉత్తమ పురుష ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా ఈ ఎక్కడో ఉన్న వారి గురించి తెలిపేది మాత్రము ప్రథమ పురుష అనేది అవుతుంది. సో ఇవి మనకు ఆల్రెడీ వాక్యాలకు సంబంధించిన ఒక వీడియో ఉంది, మీరు ఒకసారి చూడండి, అది మీకు క్లియర్గా అక్కడ వాక్యాల గురించి వివరించడం జరిగింది. నెక్స్ట్ 11వ ప్రశ్న, మీరు చాలా అందమైన వారు, ఇది ఆల్రెడీ చెప్పాము. ఇది మనం మధ్యమ పురుషకు సంబంధించింది, ఎదుటి వారి గురించి మనం మాట్లాడతాము. కింది వారిలో మధ్యమ పురుష బహువచనంను గుర్తించండి. మీరు, మేము, వారు, పైవన్నీ. సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. మనకు సరైన సమాధానం వచ్చేసరికి మధ్యమ పురుషకు బహువచనం మీరు అనేది సరైన సమాధానం అవుతుంది. 13వ ప్రశ్న, కింది వానిలో సరైనది గుర్తించండి. నేను, మేము అనేది ఉత్తమ పురుష, నీవు, మీరు అనేది మధ్యమ పురుష, అతడు, ఆమె, వారు ప్రథమ పురుష. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. సో ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 4 అవుతుంది, పైవన్నీ సరైనవి. నేను, మేము అనేది ఉత్తమ పురుష అవుతుంది, నీవు, మీరు అంటే వినువాని గురించి తెలిపే మధ్యమ పురుష అవుతుంది, అతడు, ఆమె, వారు ఇది ప్రథమ పురుష అంటే మూడో వాని గురించి తెలిపేటి అతడు, ఆమె, వారు అనేవి ప్రథమ పురుష కిందకి వస్తాయి. మూడు సరైనవి కాబట్టి ఆప్షన్ 4 మనకు పైవన్నీ సరైనవే. నాలుగో ప్రశ్న, క్రింది వానిలో సరికానిది గుర్తించమన్నాడు. మహద్వాచకం అనేది పుల్లింగము, మహతివాచకం అనేది స్త్రీలింగము, క్లిబము అనేది నపుంసకలింగము, తిరియక్కులు అనేది సీతా, గౌరి, లక్ష్మి. దీంట్లో ఏమన్నా సరికానిది అడిగారు, మనకు ఆప్షన్ 4 సరైన సమాధానము అవుతుంది. మిగతావన్నీ సరైన సమాధానాలే అవుతాయి.
నెక్స్ట్ 15వ ప్రశ్న, వీరుడు ఏ లింగానికి సంబంధించిందంటే ఈజీగా మనం చెప్పవచ్చును, పుల్లింగానికి సంబంధించింది. మనకు ఆప్షన్ 2 అనేది సరైన సమాధానము అవుతుంది. 16వ ప్రశ్న, కింది వానిలో మహాతివాచికంనకు చెందినది అని అడిగాడు. ఆప్షన్ 1 గుణవంతుడు, ఆప్షన్ 2 ధనవంతుడు, ఆప్షన్ 3 గుణవంతురాలు, ఆప్షన్ 4 దయామయుడు. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 3 అవుతుంది, గుణవంతురాలు. నెక్స్ట్ 17వ ప్రశ్న, చుట్టము బిడ్డ అను పదాలు. ఆప్షన్ 1 క్లీబము, తిర్యక్కులు, మహతివాచికము, మహన్మత్యార్థకము. మీ యొక్క సమాధానాన్ని మీరు కామెంట్ చేయండి. రైట్, మనకు చుట్టము బిడ్డ అను పదాలు మహన్మత్యార్థకంకు చెందిన పదాలుగా మనం గుర్తించవచ్చును. నెక్స్ట్ 18వ ప్రశ్న, అచ్చన్నగాయలు ఓమన గుంటలు ఏ వచనాలు అంటే నిత్య ఏకవచనాల, నిత్య బహువచనాల, ఏకవచనమా బహువచనమా? మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి అచ్చన్నగాయలు ఓమన గుంటలు అనేవి నిత్య బహువచనాలుగా ఉంటాయి. ఆప్షన్ 2 సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ 19వ ప్రశ్న, నిత్య ఏకవచనకు చెందినది చెందనివి గుర్తించండి. నిత్య ఏకవచనానికి చెందనివి అన్నాడు. సో ఆప్షన్ 1 వచ్చేసరికి బియ్యము, ఆప్షన్ 2 కందులు, ఆప్షన్ 1 వరి, ఆప్షన్ 4 రాగి. నిత్య ఏకవచనమునకు చెందనివి అడిగారు. సో మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 2 అవుతుంది, కందులు అనేటివి నిత్య ఏకవచనకు చెందనివిగా మనం గుర్తించవచ్చును. నెక్స్ట్ 20 ప్రశ్న, తెలుపు నలుపు ఎరుపు అన్నవి ఏకవచనాల, బహువచనాల, నిత్య ఏకవచనాల, నిత్య బహువచనాల? మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. మనకు తెలుపు నలుపు ఎరుపు అనేటివి నిత్య ఏకవచనాలుగా మనము చెప్పుకోవచ్చును. నెక్స్ట్ 21వ ప్రశ్న, సస్యవాచక శబ్దాలకు సంబంధించి సరికానిది అడిగారు. ఆప్షన్ 1 చింతపండు, ఆప్షన్ 2 ఇంగువ, ఆప్షన్ 3 ఆముదము, ఆప్షన్ 4 ఇనుము. సస్యవాచక శబ్దాలకు సంబంధించి సరికానిది మనకు దీంట్లో సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 4 ఇనుము అవుతుంది. నెక్స్ట్ 22వ ప్రశ్న, పురుషార్థక బోధక శబ్దమైన నపుంసక లింగంను గుర్తించండి. ఆప్షన్ 1 రాముడు, ఆప్షన్ 2 కృష్ణుడు, ఆప్షన్ 3 వృక్షము, ఆప్షన్ 4 పర్వతము. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి.
రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 4 అవుతుంది. పర్వతం అనేది పురుషార్థ బోధక శబ్దమైన నపుంసక లింగంకు సంబంధించిందిగా మనం గుర్తించవచ్చును. నెక్స్ట్ 23వ ప్రశ్న, కింది వానిలో సరైనది గుర్తించండి. ఆప్షన్ 1 కర్త ధర్మాన్ని తెలిపే కాలం తదర్మార్థక కాలం. ఆప్షన్ 2 నిత్య సత్యాలను తెలిపే కాలం తదర్మార్థక కాలం. ఆప్షన్ 3 సహజ సిద్ధమైన పనులను తెలిపే కాలం తదర్మార్థక కాలం. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకి ఇక్కడ సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి, ఇవన్నీ సరైనవే. కర్త ధర్మాన్ని తెలిపే కాలాన్ని మనం తదర్మార్థక కాలం అంటాం. నిత్య సత్యాలను తెలిపేది కూడా తదర్మార్థక కాలమే. సహజ సిద్ధమైన పనులను తెలిపే కాలం కూడా తదర్మార్థక కాలమే అవుతుంది. ఇవన్నీ మనకు సరైన స్టేట్మెంట్లే కాబట్టి ఆప్షన్ 4 మనకు సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ 24వ ప్రశ్న, రేపు నేను కాలేజ్కు వెళ్ళగలను ఈ వాక్యం ఏ కాలానికి సంబంధించింది? వర్తమాన కాలమా, భవిష్యత్తు కాలమా, భూతకాలమా, తదర్మార్థక కాలమా? మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేయండి. రైట్, ఇది మనకు ఈజీగా తెలుసు, భవిష్యత్ కాలం. ఆప్షన్ 2 అనేది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ 25వ ప్రశ్న, నేను కష్టపడి చదువుతాను ఈ వాక్యంలో గల పురుష ప్రథమ పురుషన, ఉత్తమ పురుషన, అధమ పురుషమా, మధ్యమ పురుషన? అంటే ఎవని గురించి వాడు చెప్పుకుంటే అది ఉత్తమ పురుష అవుతుంది. సో ఇక్కడ సరైన సమాధానం వచ్చేసరికి మనకి ఏమవుతుంది? 25 ఉత్తమ పురుష అనేది అవుతుంది, ఎవరి గురించి వాడు చెప్పుకున్నారు. నెక్స్ట్ 26వ ప్రశ్న, తాను రచించిన వారెవ్వరో రచించినట్లు చెప్పడం, సారీ తాను రచించిన వేరెవ్వరో రచించినట్లుగా చెప్పడం, తాను రచించిన వేరెవ్వరో రచించినట్లు చెప్పడాన్ని ఏమంటారు? ఉత్తమ పురుషన, ప్రథమ పురుషన, ద్వితీయ పురుషన, మధ్యమ పురుషన? మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. సో ఇది ఈజీగా మనకు ఎవరి గురించి వారు చెప్పుకున్నట్టు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మనకు ఇది అంటే ఎక్కడో ఉన్న వారి గురించి చెప్పుకున్న ప్రథమ పురుష అవుతుంది. మనకు ఆప్షన్ 2 సరైన సమాధానం అనేది మనకు అవుతుంది, ఆప్షన్ 2 అవుతుంది. ఇక్కడ ఎక్కడో ఉన్న వాని గురించి చెప్తున్నాం కాబట్టి ప్రథమ పురుష కిందకి వస్తుంది. ప్రథమ పురుష కిందకి ఎక్కువగా మనకు లేడీస్ అంటే సో నేను ఎగ్జాంపుల్ మీకు వాక్యాలు అనే ఒక నేను టెస్ట్ ఉంది. సో దాంట్లో మీకు క్లియర్గా నేను వివరించడం జరిగింది వాక్యాలకు సంబంధించి. ఆ ఒక్క వీడియో ఒకసారి మీరు చూడండి. వాక్యాలకు సంబంధించిన ఏ క్వశ్చన్ ఇచ్చినా మీరు ఖచ్చితంగా ఆన్సర్ చేయగలుగుతారు. నెక్స్ట్ 27వ ప్రశ్న, నువ్వు బాగా రాయగలవు అనేది ఏ పురుషలో కలదు? ప్రథమ పురుషన, తృతీయ పురుషన, మధ్యమ పురుషన, ఉత్తమ పురుషన? ఇది ఈజీ ఆన్సర్, మీరు కామెంట్ చేయండి ఇవన్నీ. సో ఇది మనకు ఈజీగా మనకు తెలిసినటువంటిది ఆప్షన్ 3 మధ్యమ పురుష. అంటే వినువాని గురించి, ముంగట ఉన్న గురించి చెప్తున్నాం కాబట్టి వానికి నువ్వు బాగా రాయగలవు అంటున్నాం కాబట్టి అది మధ్యమ పురుష అవుతుంది.
నెక్స్ట్ 28వ ప్రశ్న, కర్త కర్మ క్రియలను కలిగిన సంపూర్ణ క్రియను కలిగి సంపూర్ణ అర్థాన్ని ఇచ్చేది ఏది? పదమా, వాక్యమా, అవ్యయమా, ఏది కాదా? మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి వాక్యము. కర్త కర్మ క్రియలను కలిగి సంపూర్ణ అర్థాన్ని ఇచ్చేది ఏంటి? వాక్యం. నెక్స్ట్ 29వ ప్రశ్న, ఉషా పాఠం చదివింది, ఇది ఏ వాక్యం? సామాన్య వాక్యమా, సంయుక్త వాక్యమా, సంక్లిష్ట వాక్యమా, చేతార్థక వాక్యమా? మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. సో ఇది ఈజీ మనకు. ఉషా పాఠం చదివింది అనేది సామాన్య వాక్యం అవుతుంది. ఆప్షన్ 1 అనేది సరైన సమాధానము అవుతుంది. 30వ ప్రశ్న, సమప్రాధాన్యం కలిగిన రెండు లేదా అంతకన్నా ఎక్కువ సామాన్య వాక్యాలను కలిపి ఒకే వాక్యంగా రాస్తే దాన్ని ఏమంటాం? సామాన్య వాక్యం అంటామా, సంయుక్త వాక్యం అంటామా, విద్యార్థక వాక్యం అంటామా, అభ్యర్థక వాక్యం అంటామా? మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. సో సమ ప్రాధాన్యం కలిగిన రెండు లేదా అంతకన్నా ఎక్కువ సామాన్య వాక్యాలను కలిపి ఒకే వాక్యంగా రాస్తే దాన్ని మనము సంయుక్త వాక్యం అంటాము. ఆప్షన్ 2 మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 31వ ప్రశ్న, క్రింది వానిలో సరైనది గుర్తించండి. ఆప్షన్ 1 అన్ని కాలాల్లోనూ ఒకే ధర్మాన్ని చూపేది తధర్మార్థక కాలం. ఆప్షన్ 2 రెండు కంటే ఎక్కువ అసమాపక క్రియలు చివరిలో సమాపక క్రియ కలిగినది. రెండు కంటే ఎక్కువ అసమాపక క్రియలు చివరిలో సమాపక క్రియ కలిగింది సంక్లిష్ట వాక్యము. ఆప్షన్ 3 సమాపక క్రియతో పూర్తయ్యే వాక్యాన్ని మనం సామాన్య వాక్యం అంటాము. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 4 అవుతుంది. పైవన్నీ సరైనవే. అన్ని కాలాలను ఒకే ధర్మాన్ని చూపేది తధర్మార్థక కాలం కరెక్ట్. రెండు కంటే ఎక్కువ అసమాపక క్రియ నుండి చివరిలో సమాపక క్రియ ఉంటే దాన్ని మనం సంక్లిష్ట వాక్యం అంటాం. సమాపక క్రియతో పూర్తయ్యే వాక్యాన్ని మనం సామాన్య వాక్యం అంటాం. ఇవన్నీ సరైన స్టేట్మెంట్. నెక్స్ట్ 32వ ప్రశ్న, కింది వానిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. సూర్యుడు తూర్పున ఉదయించును తదర్మార్థక కాలం కరెక్టే. హరి అన్నం తిని బడికి వెళ్ళాడు సంక్లిష్ట వాక్యం, ఇది కరెక్టే. రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలేదు సంయుక్త వాక్యము. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. ఇది ఈజీ మనకు. సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 4 అవుతుంది. పైవన్నీ సరైనవే. నెక్స్ట్ 33వ ప్రశ్న, దిటవు అనే పదానికి పర్యాయ పదాలను గుర్తించండి. దిటవు. ఆప్షన్ 1 మాను వృక్షమా, ఆప్షన్ 2 గోయి లోతు, ఆప్షన్ 3 శక్తి ధైర్యము, ఆప్షన్ 4 సేన సైన్యము. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి.
దిటవు అనే పదానికి పర్యాయ పదాలు మనకు ఆప్షన్ 3 అవుతుంది. శక్తి, ధైర్యం అనేది దిటవు అనే పదానికి మనకు పర్యాయ పదాలు శక్తి, ధైర్యం. నెక్స్ట్ 34వ ప్రశ్న, దుగ్ధము అను పదానికి పర్యాయ పదాలను గుర్తించండి. ఆప్షన్ 1 దుకూలము, అంబరము. ఆప్షన్ 2 పాలు, క్షీరము. ఆప్షన్ 3 గర్వము, పొగరు. ఆప్షన్ 4 ఇడుము, ఆపద. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 2 అవుతుంది. పాలు, క్షీరదం అనేది దుగ్ధము అనే పదానికి పర్యాయ పదాలుగా మనము గుర్తించవచ్చు. 35వ ప్రశ్న, అతడు బ్రాహ్మణుడు ఈ వాక్యంలోని విశేషణం జాతి. ఆప్షన్ 1 జాతి ప్రయుక్త విశేషణమా, ఆప్షన్ 2 క్రియా ప్రయుక్త విశేషణమా, ఆప్షన్ 3 ద్రవ్య ప్రయుక్త విశేషణమా, ఆప్షన్ 4 గుణ ప్రయుక్త విశేషణమా? మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి జాతి ప్రయుక్త విశేషణం అవుతుంది. అతడు బ్రాహ్మణుడు అనేది జాతి ప్రయుక్త విశేషణము అవుతుంది. నెక్స్ట్ 36వ ప్రశ్న, అబ్బబ్బా ఈ జనంతో పడలేకపోతున్నాను ఈ వాక్యంలో అబ్బబ్బా అనున్నది ఏంది? కర్తన, క్రియన, అవ్యయమా, విశేషణమా? మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి అవ్యయము. ఓహో, ఆహా, అబ్బబ్బా ఇవన్నీ మనకు అవ్యయాల కింద మనము గుర్తించవచ్చు. నెక్స్ట్ 37వ ప్రశ్న, కింది వానిలో సరికానిది అన్నారు. సరికానిది గుర్తించాలి. ఆప్షన్లు సామర్థ్యక వాక్యము బలము శక్తితో చేయు పనిని తెలుపును. సామర్థ్యార్థక వాక్యం అనేది బలము శక్తితో చేయు పనిని తెలుపును. హేత్వార్థక వాక్యము కార్యకరణ సంబంధం తెలుపుతుంది, కార్యకరణ సంబంధాన్ని. ఆత్మార్థక వాక్యమేమో తన గురించి తాను చెప్పుకొనును. ప్రార్థనార్థక వాక్యమును విధిని తెలుపుతుంది. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. సరికానిది దీంట్లో గుర్తించాలి మీరు. రైట్, సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 4 ప్రార్థనార్థక వాక్యం అనేది విధిని తెలుపుతుంది అనేది సరికాని వాక్యంగా మనము దీనిలో మనం గుర్తించవచ్చును. ఆప్షన్ 38వ ప్రశ్న, బాగా చదివితే మంచి మార్కులు వస్తాయి ఇది ఏ వాక్యము? చేతార్థక వాక్యమా, త్వార్థక వాక్యమా, విద్యార్థక వాక్యమా, అప్యర్థక వాక్యమా? బాగా చదివితే, తే అని వచ్చింది, చదివితే ఈ అని వచ్చింది కాబట్టి సో ఏ వాక్యం వద్ద మీరు కామెంట్ అయితే చేయండి మీ యొక్క సమాధానాన్ని. మనకు ఇది ఈజీ, మనకు ఆప్షన్ 1 చేతార్థక వాక్యం అనేది అవుతుంది. మనకు బాగా చదివితే మంచి మార్కులు వస్తాయనే వాక్యము చేతార్థక వాక్యం అవుతుంది. 39వ ప్రశ్న, రవి టీవీ చూస్తూ చదువుతున్నాడు ఇది ఏ రకమైన వాక్యం? చూస్తూ అన్నారు కాబట్టి ఇది ఆప్షన్ 1 అభ్యర్థక వాక్యమా, చేతార్థక వాక్యమా, సామాన్య వాక్యమా, శత్రార్థక వాక్యమా? మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి.
రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి శత్రార్థక వాక్యంలో చూస్తూ అనేది వస్తుంది. సో ఇది మనకు ఆప్షన్ 4 సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ 40వ ప్రశ్న, కింది వానిలో సరైనది గుర్తించండి. జటాయువు, ఆప్షన్ 1 జటాయువు నేల కూలెను అనేది అకర్మక వాక్యము. ఆప్షన్ 2 భీముడు శత్రువులను చంపెను సకర్మక వాక్యము. ఆప్షన్ 3 రవి ఆటలు ఆడక అలసిపోలేదు, ఆటలు ఆడక అలసిపోలేదు అప్యర్థక వాక్యం. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. జటాయువు నేల కూలెను అనేది అకర్మక వాక్యం కరెక్టే. భీముడు శత్రువులను చంపెను అనేది సకర్మక వాక్యం అవుతుంది. రవి ఆటలాడక అలసిపోలేదు ఇది అప్యర్థక వాక్యం అవుతుంది. ఇవన్నీ సరైనవే. 41వ ప్రశ్న, వాక్యాలలో క్రియకు ముందు ఎవరిని, దేనిని, వేనినని ప్రశ్నిస్తే వచ్చే సమాధానం ఏంటి? ఆప్షన్ 1 కర్తన, కర్మన, అవ్యయమ, విశేషణమ. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 2 అవుతుంది, కర్మ. ఎవరిని, దేనిని, వేనినని ప్రశ్నిస్తే సమాధానం వస్తే దాన్ని మనము కర్మగా మనము గుర్తిస్తాము. సో మనకి ఇక్కడ సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 2 అవుతుంది, కర్మ. 42వ ప్రశ్న, క్రింది వానిలో సరైనది గుర్తించాలి. పద్య లక్షణాలను తెలిపే శాస్త్రాన్ని మనం ఛందస్సు అంటాము. ఆప్షన్ 2 గణాలకు ఆధారం గురు లఘువులు. ఆప్షన్ 3 మాత్ర అనగా చిటికే వేసినంత కాలం. సో ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. దీంట్లో సరైన సమాధానాన్ని మీరు కామెంట్ చేయండి. కింది వానిలో సరైనదని అడిగారు. రైట్, 42వ ప్రశ్న మనకు ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి, ఇవన్నీ సరైనవిగా మనము గుర్తించాలి. నెక్స్ట్ 43వ ప్రశ్న, క్రింది వానిలో ఏకక్షర గణాలను గుర్తించండి. ఆప్షన్ స్టేట్మెంట్ ఏ చూడండి, లగనమ, బి గగనమ, సి జగనమ, డి భగనమ. ఇక ఆప్షన్ 1 ఏ మరియు సిలు సరైనవి, ఏ మరియు డిలు సరైనవి, ఏ మరియు బి సరైనవి మరియు బి మరియు డి సరైనవి. దీంట్లో మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. ఏమన్నాడు? ఏకక్షర గణాలను గుర్తించండి. దీంట్లో ఏకక్షర గణాలు ఏమవుతాయి? సో ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 3 అవుతుంది. ఏ మరియు బి మాత్రమే ఏకక్షర గణాలు అవుతాయి. లగనము, గగనము ఈ రెండు మనకు ఏకక్షర గణాలు అనేటివి మనము గుర్తించాలి. 44వ ప్రశ్న, క్రింది వానిలో రెండక్షర గణాలను గుర్తించండి. ఆప్షన్ 1 లలము, ఆప్షన్ 2 గగము, ఆప్షన్ 3 లగము, ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి.
రైట్, మనకు సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ సరైనవే. ఇవన్నీ రెండక్షర గణాలుగా మనం గుర్తించవచ్చు. లలము కావచ్చు, గగము కావచ్చు, లగము కావచ్చు, ఇవన్నీ మనకు రెండక్షరాల గణాలుగా మనం గుర్తిస్తాము. నెక్స్ట్ మూడక్షరాల గణాలకు సంబంధించి సరికానిది అడిగారు. దీంట్లో సరికానిది గుర్తించాలి. ఆప్షన్ 1 భగనమ, ఆప్షన్ 2 వగనమ, ఆప్షన్ 3 రగనము, ఆప్షన్ 4 నగనము. సో ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి మనకు ఆప్షన్ 2 అవుతుంది. వగనం అనేది మూడు అక్షరాల గణాలకు సంబంధించి సరికానిది, ఇది కరెక్ట్ కాదు. ఈ భగనము, రగనము, నగనం అనేటివి మూడు అక్షరాల గణాలకు చెందినవి. భగనము, రగనము, నగనము. కానీ వగనం ఒకటి మాత్రము మూడు అక్షరాలకు సంబంధించింది కాదు. 46వ ప్రశ్న, అంత్య గురువు కలిగిన గణాన్ని గుర్తించాలి. జగనమ, ఆప్షన్ 2 తగనమ, ఆప్షన్ 3 భగనమ, ఆప్షన్ 4 సగనమ. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. సో ఇక్కడ అంత్య గురువు కలిగిన గణాన్ని ఏది అంటే ఇక్కడ మనకు సగనము అనేది ఆప్షన్ 4 సరైన సమాధానము అవుతుంది. 47వ ప్రశ్న, గురువు యొక్క స్థానం ఆధారంగా కూర్చబడినవి. ఆప్షన్ 1 భజస, ఆప్షన్ 2 భజర, ఆప్షన్ 3 యరత, ఆప్షన్ 4 యరస. యరస. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి భజస అవుతుంది. భజస అనేటివి గురువు యొక్క స్థానం ఆధారంగా కూర్చబడినవి. 48వ ప్రశ్న, ఉత్పలమాల వృత్తంలో రెండవ గణంను గుర్తించండి. భగనమ, ఆప్షన్ 2 రగనమ, ఆప్షన్ 3 నగనము, ఆప్షన్ 4 వగనము. ఉత్పలమాల వృత్తంలో రెండవ గణాన్ని గుర్తించాలి. మీ యొక్క సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, సరైన సమాధానం వచ్చేసరికి రగనం అనేది మనకు ఆప్షన్ 2 సరైన సమాధానాన్ని.